ఐబొమ్మ నిర్వాహకుడిని పట్టుకున్నాక ఆయనేమో జనాలకి హీరో అయి కూర్చున్నాడు, ఈ వీళ్ళకి సినీ ఇండస్ట్రీకి మాత్రం విలన్ అయ్యాడు. ఓకే, ఆయన పక్కన పెడదాం. అసలు ఆయన పట్టుకున్నాక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో చిరంజీవి గారు, నాగార్జున గారు అండ్ రాజమౌళి గారు అండ్ నెక్స్ట్ దిల్ రాజు గారు ఇలా అందరూ వచ్చి మాట్లాడారు. ఓకే, బాగానే ఉంది. మీరు మీరు కొంతమంది ఏంటంటే ఆయన ఏమో సంఘ సేవకుడు కాదు అన్నారు. ఓకే, మనోడు చేసింది తప్పు, అది నిజమే, కాదనట్లా. కానీ ఆ తప్పు జరగడానికి సినీ ఇండస్ట్రీయే కారణం. ఏంటంటే సినిమా ఇప్పుడు సినిమాకి వెళ్ళాలి అనుకుంటే, ఇప్పుడు మీరు సినిమాకి రావాలి అంటున్నారు, కరెక్టే. కానీ సినిమాకి ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి? అది ఒక ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు నువ్వు సినిమా రిలీజ్ చేయగానే వెళ్ళాలని రూల్ ఏం లేదు కదా. ఎందుకంటే అదేమి నిత్యావసరాలు కాదు కదా, ఖచ్చితంగా తినాలి, ఖచ్చితంగా చూడాలి అన్నట్టు ఏమీ లేదు అక్కడ. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సినిమాకి రావాలంటున్నారు. ఇప్పుడు cinema just one week two weeks తర్వాత వెంటనే ఓటీటీ ప్లాట్ఫామ్లో పెట్టేస్తున్నారు. మరి సినిమాకి ఎందుకు రావాలి జనం? దేనికోసం రావాలి? ఇప్పుడు సినిమా ఇది మామూలుగా సినిమా ఇదివరకు ఎప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళాక మళ్ళీ సినిమా చూడాలంటే టీవీలో ఎప్పుడైతే టెలికాస్ట్ చేస్తారో అప్పుడే చూసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడు మీ తెలివితేటలు ఏంటి, అక్కడ థియేటర్లో చూశాక మళ్ళీ వెంటనే వీళ్ళు ఓటీటీకి అమ్మేస్తున్నారు. ఓటీటీకి అమ్ముతుంటే వాళ్ళకి లాభం వస్తుంది. వెంటనే మీరు ఓటీటీ వాళ్ళు ఏంటంటే ఎప్పుడెప్పుడు ఓటీటీలో వేసేసుకుందాం, డబ్బులు లాగేద్దామని చూస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఇక్కడ మన థియేటర్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవాలి. అది అది మళ్ళీ వెంటనే ఎప్పుడు వచ్చేస్తుంది, టూ వీక్స్ తర్వాత మళ్ళీ వెంటనే ఓటీటీలో వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని సబ్స్క్రిప్షన్ చేసి మళ్ళీ చూడాలి. అంటే డబ్బుల మీద డబ్బులు. సో ఇదే టైంలో ఐబొమ్మ ఓకే ఏం చేసింది, సేమ్ హెచ్డి ప్రింట్తో పెట్టేస్తుంది. దానివల్ల ఏం చేస్తాం, ఇప్పుడు కొంతమంది థియేటర్కి వెళ్ళి చూస్తారు, కొంతమంది థియేటర్కి వెళ్ళి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుని ఫ్యామిలీతో వెళ్తే తెలిసింది కదా. టికెట్ రేట్ రేట్ పక్కన పెడితే అక్కడ మనం స్నాక్స్ ఇవన్నీ తినడానికి బోలంత రేటు. అవేమైనా మంచిగా ఉంటాయా అంటే ఉండవు, కానీ రేటు మాత్రం దోచేస్తారు. దానివల్ల ఏంటంటే ఒక సగటు ప్రేక్షకుడు సినిమా థియేటర్కి వెళ్ళి విత్ ఫ్యామిలీ అంటే చాలా కష్టం. ఫ్రెండ్స్ అంటే వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు కాబట్టి సరిపోద్ది. ఫ్యామిలీ అంటే ఇద్దరు పిల్లలు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి తినాలనుకుంటారు స్నాక్స్. సో బోల్డు డబ్బులు అయిపోతాయి. అదే ఈ ఐబొమ్మ ఏంటి, ఒక వారం ఓ టూ వీక్స్ ఆగితే ఐబొమ్మలో పెట్టేస్తున్నాడు కదా హెచ్డి ప్రింట్. సో ఇంచక్క చూసుకుంటున్నారు అంత ఫ్యామిలీకి వెళ్ళి, అది ఇంచక్క టీవీలో వేసుకుని చూసుకోవచ్చు కదా. అందుకని ఐబొమ్మకు అలవాటు పడ్డారు. ఇంకా మూవీ రూల్స్ అంటారా, అది మరీ దారుణం.
సినిమా అలా రిలీజ్ అవ్వగానే ఇలా పెట్టేస్తున్నారు. సో దానివల్ల అది ప్రింట్ బాగానే ఉంటుంది కదా. ఇంకా సినిమా థియేటర్కి వెళ్ళి కొంతమంది కష్టపడి సినిమా థియేటర్కి వెళ్ళి అన్ని చూస్తుంటే ఇంట్లో కూర్చొని చూసేస్తున్నాడు, ఈజీ కదా. ఇప్పుడు కష్టపడి సినిమా థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కుని సినిమా చూసి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంతో డబ్బు అవుద్ది. ఓకే, మినిమం థౌజండ్ వేసుకున్నా. ఇక్కడ మూవీ రూల్స్ వల్ల ఏంటి, జస్ట్ అలా చూస్తుంటే జస్ట్ ఇలా వెంటనే వచ్చేస్తుంది కదా. సో ఏదో సిమ్ ప్రింట్ బాగానే ఉంటుంది, కొంచెం హెచ్డి క్వాలిటీ డౌన్లోడ్ చేసుకుంటే సూపర్, అదే డైరెక్ట్గా చూసుకోవచ్చు. సో అంటే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఐబొమ్మను ఓకే తీస్తారు, కానీ మూవీ రూల్స్ కూడా తీస్తేనే కదా బాగుంటుంది. కానీ మీరు ఆ విషయం వదిలేసి ఓన్లీ ఐబొమ్మనే పట్టుకున్నారు. సో యాక్చువల్లీ మూవీ రూల్సే నాకు తెలిసి డేంజర్. అది వదిలేసి ఈయన పట్టుకుని ఓకే పట్టుకున్నారు బాగానే ఉంది, ఇప్పుడు మూవీ రూల్స్ కూడా పట్టుకుంటే ఓకే బాగుంటుంది. అప్పుడు ఏం చేయాలి, మీరు మూవీ రూల్స్ పట్టుకుంటే మీరు సక్సెస్ అయినట్టు. అది మానేసి ఒక్క ఐబొమ్మను పట్టేసుకుని సంత ఇంక కొంతమంది already audio release sorry pre release ఫంక్షన్లోని press మీట్లు చెప్పేస్తున్నారు, ఇంక ఇక్కడి నుంచి మనకి పైరసీ జరగదు. ఎందుకు జరగదండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఇప్పటికైనా జాగ్రత్తగా టికెట్ రేట్లు తగ్గించుకుని మీ రెమ్యూనరేషన్లు తగ్గించుకుంటే అప్పుడేమవుద్ది, సినిమా థియేటర్లకి జనం వస్తారు. అక్కడ ఆ తిండి ఉంది కదా, దాన్ని కూడా తగ్గించుకుంటే స్నాక్స్ గట్రా ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయి. మీరు రెమ్యూనరేషన్ ఎవరు తగ్గించారు ఇక్కడ, మీరు హీరోలు రెమ్యూనరేషన్, మీకు ఏదో అన్యాయం జరిగిపోయిందని మీరు బాధపడుతున్నారు వచ్చేసి. ఓకే, పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, మీరు చాలా సంపాదించేశారు. కానీ ఇప్పుడు నష్టం వస్తుంది కరెక్టే, కానీ నష్టం ఎందుకు వస్తుంది, మీ వల్లే. ఎందుకంటే సగం సినిమాకి మీరే దెబ్బేస్తున్నారు కదా రెమ్యూనరేషన్ అది. దానివల్ల ఏంటి, అక్కడ సినిమాలో క్వాలిటీ కనిపించట్లేదు, ఆటోమేటిక్గా జనం చూడటానికి రావట్లేదు, వచ్చినా వాళ్ళకి ప్రయోజనం లేదు. మీరు ఎందుకంటే మీ ఇప్పుడు మీరు ఓ బడ్జెట్ పెంచేసుకుంటున్నారు, అది కూడా మీ రేట్లు పెంచుకుంటున్నారు. అదేంటంటే జనాల మీద వేసేద్దాం అనుకుంటున్నారు. జనాల మీద వేస్తే ఏమవుద్ది, జనాలు బలవుతున్నారు. వాళ్ళు బలైన వాళ్ళు ఏం చేస్తారు, ఐబొమ్మ మూవీ రూల్స్ వెబ్సైట్ల మీద ఆధారపడి ఉంటారు. అలా ఆధారపడడానికి కారణం మీరే. మీరు ఎప్పుడైతే సినిమా టికెట్ల రేట్లు తగ్గించి దాన్ని తగ్గించాలంటే మీరు రెమ్యూనరేషన్ తగ్గించాలి. అప్పుడు ఆటోమేటిక్గా మూవీ బడ్జెట్ తగ్గుద్ది. అప్పుడు సినిమా థియేటర్ తగ్గిస్తేనే ఎక్కువ మంది వస్తారు. మీరు పెంచితే ఇగో ఇలాగే అలవాటు పడి మీకు దూరం అవుతారు. కొన్నాళ్ళకి ప్రజలే మిమ్మల్ని ఏం చేస్తారు, బ్యాన్ చేస్తారు. కావ కావలిస్తే కొన్ని రోజులు ఆగితే ఖచ్చితంగా అది వెంటనే వచ్చేస్తుంది కదా. సినిమా థియేటర్కి ప్రజలు వెళ్ళకపోతే అది ఇమ్మీడియట్గా ఓటీటీకి వచ్చేస్తుంది. అప్పుడు ఓటీటీలో ఉండి చూస్తారు. అది దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది.
ఒకవేళ సినిమా హిట్ అయిందనుకోండి, వెంటనే ఈ హీరోస్ రెమ్యూనరేషన్ పెంచేస్తున్నారు, పెంచుతారు. పెంచిన తర్వాత ఈ అభిమానులు ఉంటారే, అబ్బో మా హీరోకి ఇంత రెమ్యూనరేషన్ ఉందే, మా హీరో చాలా గొప్పోడు. మరి పిచ్చోళ్ళారా, మీ హీరోకి రెమ్యూనరేషన్ పెరిగితే మీకేంట్రా, నాకు అర్థం కాదు. దానివల్ల ఏంటంటే నష్టపోయేది మనమే. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే రెమ్యూనరేషన్ పెంచుతారో వీళ్ళు టికెట్ రేట్లు పెంచుతారు. సో దానివల్ల నువ్వు సినిమా చూడాలంటే నీ డబ్బులు నువ్వు వేస్ట్ చేయాలి. నీకేమైనా డబ్బులు పెరుగుతాయా? పెరగవు కదా. వాళ్ళకైతే పెరుగుతాయి. వాళ్ళు లగ్జరీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు పెంచుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నువ్వేమో వాళ్ళు మా వాడికి ఇంత ఎన్ని కోట్లు వచ్చేసినాయి మా సినిమాలకి, మా వాళ్ళకి ఏమో ఇంత రెమ్యూనరేషన్ పెరిగింది, మా వాడు గొప్పోడు. గొప్పోడైతే నీకేంటి? నీ వల్ల నష్టపోయింది మనమే. ఆ విషయం తెలుసుకోవట్లే. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే ఓటీటీలు పెట్టారో అప్పుడే జనాలు సినిమా థియేటర్కి వెళ్ళడం మానేశారు, తెలుసా ఆ విషయం? అది ఒక ఐబొమ్మ మూవీ రూల్స్ని పక్కన పెడితే వీళ్ళు ఎప్పుడైతే ఓటీటీ పెట్టారో అప్పటి నుంచి, ఎందుకంటే ఇప్పుడు ఇదేమి ఎంటర్టైన్మెంటే కదా, ఖచ్చితంగా చూసేయాలని రూల్ లేదు. ఇప్పుడు కొంతమంది కుర్రోళ్ళు ఏంటంటే చూడడానికి ఇష్టపడతారు. అలా అని ప్రతి మిడిల్ క్లాస్ పర్సన్ ఇంకా అదే పని కాదు కదా, ఈరోజు సినిమా రిలీజ్ అయితే వెంటనే చూసేయాలి అని రూల్ ఏమి లేదు. కొన్ని రోజులు ఒక జస్ట్ ఒక టూ వీక్స్ ఆ త్రీ వీక్స్ ఓకే, అది హిట్ అయితే ఒక వన్ మంత్, హిట్ అవ్వకపోతే జస్ట్ ఈజీగా వన్ మంత్ వన్ వీక్లోనే వచ్చేస్తుంది. ఓటీటీలో చూసుకుంటారు, అందులో ఖర్చు పెట్టుకుంటే మొత్తం ఫ్యామిలీ అంతా చూసుకోవచ్చు. అలా కాకుండా ఓటీటీ వల్లే ప్రాబ్లం నాకు. ఓటీటీ లేకపోతే ఖచ్చితంగా సినిమా చూడడానికి థియేటర్కి వెళ్తారు, ఎందుకంటే అది ఎప్పటికో టెలికాస్ట్ అవుతుంది. ఓటీటీ పెట్టడం వల్ల అలా థియేటర్లకు జనం వచ్చేయాలి, మళ్ళీ ఓటీటీలో వెంటనే చూసేయాలి. సో అటు ఇటు లాభాలు రావాలి అంటే అవ్వదు, అది అది తెలుసుకుంటే మంచిది.